హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరువం మొక్క గురించి మీకు మూడే మూడు విషయాలు చెప్తాను. ఈ మరువం ఎప్పుడు మన ఇంట్లో ఉండాలి అంటే, ఇది లక్ష్మీదేవి అంశగా చెప్తారు. మరువము లక్ష్మీదేవికి అర్చన చేస్తే లక్ష్మీ స్థిర నివాసంగా ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. మరువము, తులసి, అలాగే దమనము, ఈ మూడు కలిపి లక్ష్మీదేవికి అర్చన చేస్తే స్థిరంగా ఉంటుందంట లక్ష్మీదేవి. కొంతమంది ఋషులు చెప్తున్నారు, పండితులు, నేను కూడా విన్నాను. ఇది నేను ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను, ఇగుర్లు వస్తూనే ఉంటాయి. నిత్యం పూజలో నేను మరువం అయితే వాడతాను, ఎప్పుడూ మిస్ అయ్యేది. అలాగే ఈ మరువం గురించి మూడే మూడు విషయాలు చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇవి మార్కెట్లో 50 రూపాయల నుంచి 150 రూపాయలు కూడా అమ్ముతున్నారు ఈ మరువము. నాకైతే ఒక బేగం ఇచ్చింది, అంటే ముస్లిమ్స్, మేము పూజలు చేసుకుంటాము ఈ మరువం కోసం చాలా ట్రై చేస్తున్నాను, నాకు కావాలా అంటే జస్ట్ ఇంతే ఇంత కొమ్మ ఇచ్చింది. కొమ్మలు బతుకుతాయా అని అడిగాను నేను. ఇలా వర్షం పడినప్పుడు అక్క ఇలా పడుకోబెట్టి ఇట్లా పండబెట్టి నాటితే బతుకుతాయి అని చెప్పింది. సో అలాగే నేను చేశాను. తను ఎలా చెప్తే అలాగే నాటాను అనమాట, బతికింది. నేనైతే ఇప్పటి వరకు ఒక 15 మందికి అయితే నేను షేర్ చేశాను ఈ మరువాన్ని. 15 మందికి ఇచ్చాను నేను. నేనేం చేస్తాననేది మీకు ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను. ఎప్పుడు మన గార్డెన్లో మరువం ఉంది కదా, చాలామంది మరువం చాలా బాగుంది అని అంటున్నారు. చాలామంది వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇస్తూ ఉంటాను అన్నమాట. శుక్రవారం మంగళవారాల్లో కాకుండా మిగతా వాటిల్లో ఇస్తాను ఎవరికైనా ఇచ్చినప్పుడు. నేను తెంపుకునేప్పుడైతే ఎప్పుడు తెంపుకుంటాను, మంగళవారం అనలే శుక్రవారం అనలేదు. ఇక్కడ ఆకులు కొంచెం డ్యామేజ్ అయ్యాయి చూసారా, ఇట్లా ఇట్లా వడలిపోయినట్టు పోయినాయి చుక్కలు చుక్కలుగా. అది నేను ఆవు పంచితం చల్లాను ఫ్రెండ్స్, అందుకే ఇలా అయిపోయింది మొక్క మొత్తం. గార్డెన్ మొత్తం ఆవు పంచితం చల్లే లోపల, అందుకే ఎక్కువ ఆవు పంచితం అనేది మనము వాడకూడదన్నమాట వీటికి, దమనానికి అట్లా. ఇది మరువం, ఇది పాతది, ఇంకా వాటర్ అయితే ఇవ్వలేదు, ఇవ్వాలి. చూసారా, మనం కట్ చేసుకుంటా ఉంటే ఇలా వస్తూ ఉంటుందన్నమాట. నిత్యం మనం కట్ చేస్తే ఇట్లా ముదిరిపోతుంది అనమాట. మనం లేత లేతవి కట్ చేసుకుంటూ ఉండాలి, ఇలా అయిపోతుంది. ఇంకా అది అట్ల సైడ్ ఒకటి పెట్టాను చూడు, అది అగ్రో బ్యాగ్లో ఆ జామ మొక్క ఉంది కదా, దాంట్లో ఉంది మరువము. పోయిన సంవత్సరం ఉంది అనమాట. నేనేం చేస్తాను అంటే ఇది కూడా పోయిన సంవత్సరం ఇదే, ఇందులో కూడా నేను నాటాను. ఇది తెగులు వచ్చిందో ఏమో తెలియదు కానీ ఇది గోమూత్రం చల్లే అనుకుంటాను నేను, ఇట్లా పోయింది. లేదంటే పురుగన్నా అయి ఉండొచ్చు. ఈ మొక్కకి మాత్రం పురుగే అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒకే తురు నాటాను ఫ్రెండ్స్ మరువము. అదైతే రాలా, అంటే దానికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలా. పైగా తులసి ఉంది. ఈ తులసి ఉండిన దానివల్ల బలమంతా తులసి మొక్కే తీసుకుంటుంది. ఏదన్నా మనం మొక్కలు పెట్టినప్పుడు ఏడన్నా తులసి మొక్క ఎక్కువ బలాన్ని లాక్కుంటుందంట. ఏదన్నా మొక్కల్లో పెట్టినప్పుడు తులసి అనేది మనం సపరేట్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకే ఎక్కి రాలేదు అనుకుంటున్నా. పైగా పురుగు కూడా ఏదో పట్టినట్టుంది, చూస్తాను నేను. దీనికి కూడా కొంచెం స్ప్రెడ్ అయింది, తెగులే పడినట్టు నాకు అనిపిస్తుంది. ఆవు పంచితం అయితే కాదు, తెగులే అనుకుంటాను. దీనికి కూడా ఆవు పంచితం చల్లాను కానీ అంత ఇదిగా ఏం లేదనమాట. చూస్తాను నేను ప్రతి వర్షాకాలంలో ఏం చేస్తాను అంటే, మనం వర్షాకాలం వచ్చింది అంటే చూసారా ఇక్కడ రూట్స్ అనేది వస్తాయి కొమ్మలకి. ఇదండి చూసారా, ఇదిగోండి ఈ కొమ్మలకు రూట్స్ అనేది వస్తాయి. ఇక్కడికల్లా కట్ చేసి మనం వేరే దాంట్లో వేసుకోవచ్చు. ఇట్లా కొమ్మలు తల్లి వేరు అనేది ఇక్కడ ఉండిపోయింది. ఈ వర్షం పడినప్పుడు ఇలా వస్తాయి. వర్షాకాలంలోనే ఎక్కువ కొమ్మలకు వేర్లు అనేది వస్తాయి అన్నమాట. ఇదండి చూసారా, ఇది బూడిస్తే బతుకుతుంది. సరే, దీనికి వేర్లు ఉన్నాయి. వర్షాకాలంలో అయితే ఇలాగే కొమ్మ గుచ్చేయచ్చు, ఇట్లనే నాటుకోవచ్చు మనం. ఇంకా నేను ప్రతి దాంట్లో ఒక కొమ్మ గుచ్చుతాను ఎప్పుడు. నేను చెప్పాను కదా, మీరు మూడే మూడు విషయాలు చెప్తాను అనేది. ఫస్ట్ది, మనము ఎక్కువ ఎండ ఉండకూడదు, వర్షం ఎంత పడినా ఏం కాదు మరువానికి, ఎక్కువ ఎండ అయితే ఉండకూడదు. వాటర్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి, డ్రైగా ఉండాలి ఎప్పుడు. వాటర్ అనేది చూసుకొని మనం ఇస్తూ ఉండాలన్నమాట.
అప్పుడే మరువం అనేది మనకు బాగా వస్తుంది. నేనేం చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను. నాకు మరువము ఎంత బాగా వస్తుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ది ఏంటంటే, మనం మరువము నాటుకున్న తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చూపించాలి కదా. ఇప్పుడు ఈ బ్యాగ్ ఉంది, దీంట్లో పాలకూర విత్తనాలు పెట్టాను. సో మధ్యలో నాటి చూపిస్తాను, నేను ఎట్లా చేస్తాను అనేది మీకు వీడియో క్లుప్తంగా అర్థమవుతుంది. ఇట్లా నాటుకున్న తర్వాత మనము నీళ్ళు అయితే మామూలుగా రెగ్యులర్గా బతికేంత వరకు మనం వేయాలన్నమాట. నెమ్ము చూసుకోవాలా. చూసారా, నాటుకున్నాం. ఇంకా ఫస్ట్ నేను మూడు అంశాలు చెప్తాను. మూడో అంశాల్లో ఫస్ట్ ఇది మనం అలా నాటుకున్నాం అనుకోండి, ఏరు కానీ కొమ్మ కానీ. కొమ్మ అయితే వర్షాకాలంలో పెట్టుకోవాలా, ఇంకా ఏరు ఉండేదైతే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ సమ్మర్లో మనం పెట్టుకోకూడదు. ఒక్కొక్కరు బతుకుతాయి, ఒక్కొక్కరు బతకవు అనమాట. నర్సరీలో తెచ్చితే మీరు డైరెక్ట్ పెట్టుకోవచ్చు అనమాట, ఏం కాదు. ఇంకా రెండోది ఏమిటంటే, మనకు ఈ మర్మం ఉంది అనుకో, ఇంత బుషిగా ఇంత బాగుంది, మనం తుంచకుండా ఇలాగే పెట్టుకున్నాం అనుకోండి, మనము ఉందిలే అని మనము అపోహ పడకూడదు అనమాట. మనకు ఉందిలే ఏం కాదులే అని. ఎందుకంటే ఎక్కువ ఎండలు వచ్చినప్పుడు మొక్క డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకని మీరు ఒకటి లేదా రెండు లేదా మూడిట్లో పెట్టుకునే ఏం కాదు మర్మము. ఇంత తుంచి వర్షాకాలంలో తుంచి మీరు అక్కడ ఒక బ్యాగులో అక్కడ ఒక బ్యాగులో అట్లా మూడు పార్ట్స్లలో అలా పెట్టుకోవాలా. ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను చూడండి. ఇదండి చూసారా, దీంట్లో పెట్టుకున్నాను. ఇందులో ఒక వంగ మొలక కూడా ఉంది, ఇటు పక్క ఆకుకూర చూసారా. జస్ట్ మీరు నమ్ముతారో నమ్మరు, ఇంతే ఇంత కొమ్మ నాటాను ఫ్రెండ్ నేను, ఇంతే ఇంత కొమ్మ నాటాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడు, నాటి కూడా 1.5 నెల అయింది, 1.5 నెల అయింది. ఇది 1.5 నెలకు ఈ మాత్రం వచ్చిందనమాట. అంటే ఓన్లీ మట్టి కూడా ఇది సరిగా లేదు, ఎరువు లేదనమాట. పాత మట్టి అనేది కొంచెం ఎరువు ఇచ్చితే ఇంకా బలంగా పెరుగుతుంది. అందుకని మీరు ఒకదాని మీదనే ఆధారపడకూడదు అనమాట. మరువం బాగా బతికినప్పుడు ఎక్కడ ప్లేస్ ఉంటే ఆడ గుచ్చేయాల. ఇది వచ్చేసి దమనము, ఇక్కడ ఉండు చూడు మరుము. నేను మా పీక్కుంటాను కదా పూజకు, పీక్కునేప్పుడు ఒక్కొక్కరు ఏర్లతో సహా వచ్చేస్తాయి అన్నమాట. అలా ఏర్లతో వచ్చినప్పుడు నేను అలా గుచ్చేస్తాను. ఇది కూడా చాలా తూలు హార్వెస్ట్ చేశాను చూడండి.
ఇక్కడ కూడా మరువం అయితే ఉంది. అందుకే ఒకదాని మీదనే మనం ఆధారపడకూడదు. అందుకే చాలామంది నాకు మరువం ఉండాది మళ్ళీ పెరిగిపోయింది అని అంటారు. 4-5 ఇట్లో నాటుకునే ఏం ప్రాబ్లం ఉండదు. 4-5 ఇట్లో నాటుకునే ఏం కాదనమాట. అలా నాటుకోవాలి. ఇది రెండో అంశము. ఇంకా మూడో విషయం ఏమిటంటే దీనికి తెగుళ్ళు ఏం రావండి పెద్దగా. దాంట్లో అయితే ఏదో పురుగు ఏమో తొలిచింది అంత మాత్రమేను. ఇంకా ఏరు తెగులు అట్లా ఏం మరవానికి అయితే రాదు. మనం ఎండాకాలంలో తక్కువ హార్వెస్ట్ అనేది మనం చేయాలి. మొక్క ఏమవుతుందంటే అది తట్టుకునేంత శక్తి ఉండదు దానికి, చాలా డెలికేట్ అనమాట మరువం అయితే. ఎంత తక్కువ హార్వెస్ట్ చేస్తే ఎండాకాలంలో అంత మంచిది. అందుకే నేను 5 పెట్టుకున్నాను నేను మొత్తం. ఒకటి, ఇదొకటి 2, ఇదొకటి 3, ఇదొకటి 4, ఇక్కడ ఒకటి 4, అటువైపు ఉండదు ఒకటి, మీకు కనిపించకపోవచ్చు, చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఒకటి 5. ఇందులో జామ మొక్క కూడా ఉంది చూడండి. దీంతో కలిపితే 6, దీంతో కలిపితే 7. అప్పుడు మనం 7 పాట్లలో మనం పెట్టుకున్నాము. ఎండాకాలంలో సగం నీడ సగం ఎండ ఉండేటట్టు పెట్టుకోండి. దీంతో కలిపితే 7, దీంతో కలిపితే 8. మొత్తం 8 ప్లేసుల్లో నేను పెట్టాను చూసారా. ఒక దాంట్లో పెరిగిపోయినా ఇంకో దాంట్లో ఉంటుంది. ఒక సంవత్సరం ఇంకో దాంట్లో ఉంది ఫ్రెండ్స్, మర్చిపోయాను. దీంతో కలిపి 9. ఇది కూడా చూడు, నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ఒక్కొక్కరు పెరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. చూసారా, చూసారా ఎండిపోయింది. ఇట్లా పుల్లలు వచ్చినప్పుడు మనం తీసుకోవాలా. నేను చూసుకోలేదు దీన్ని. సరే, నేను ఒక దాంట్లో కాకపోయినా అట్లా మార్చి మార్చి నేను పెడుతూ ఉంటాను అన్నమాట. ఇదండి విషయము. మీరు మార్చుకుంటూ ఉండాల. ఒకే దాంట్లో ఉందిలే మరో ఇది ఉంటుందిలే అనేదానికి నమ్మేదానికి ఉండదు. దీనికి ఎప్పుడు ఏ రోగం వస్తుందో మనం చెప్పలేం. ఈ మరువానికి ఎవరన్నా చేతులు పెట్టినా కూడా మొక్క పెరిగిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. అందరూ చేతులు అందరూ కళ్ళు ఒకలా ఉండవు కదా. చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, మరువాన్ని మనము పీరియడ్ టైంలో కూడా మనం వీటిని తాకకూడదు అంటారు. నేనైతే వాటర్ అయితే ఇస్తున్నానండి. నాకు అలవాటు పడిపోయినాయి ఈ మొక్కలు. నేను తప్పితే వాటర్ ఇచ్చేవాళ్ళు మా ఇంట్లో ఇంకెవరు లేరు అనమాట. ఉన్నే ఇవ్వరు. మా పిల్లల్ని బంగ పడుకోవాలా, పాప లేదు లేకుంటే పోస్తుంది, బాబు అయితే అస్సలు వేయడనమాట. అందుకని నేనే వాటర్ అయితే ఇచ్చుకుంటాను. ఎవరైతే వాటర్ అయితే ఇవ్వరు. కానీ నాకేమి కాలేదని చెప్పాలా, భగవంతుడి దయ అది. నేను భగవంతుని తలుచుకొని పోస్తా మొక్కలకి నీళ్ళు. నేను తప్పితే ఈ మొక్కలకు నీళ్ళు పోసేవాళ్ళు ఎవరు లేరు స్వామి, నా మొక్కలు ఏమి కాకూడదు అని నేను అనుకొని మనసులో వాటర్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా మూడో అంశం ఏమిటంటే ఫ్రెండ్స్, ఎండాకాలంలో మీరు ఇట్లా టెంకాయ పీసు ఉంటుంది కదా, టెంకాయ పీసు పెట్టండి. ఇదో నేను పెట్టాను చూడు పోయిన సంవత్సరం. ఈ మొక్క తట్టుకుంటుందా తట్టుకోలేదా అనుకున్నాను. ఇలా తట్టుకొని నిలబడింది అంటే ఈ టెంకాయ పీచు వల్లనే. ఇది ఇప్పటికి కుళ్ళిపోతుంది చూడు. చుట్టూ టెంకాయ పీసు పెట్టి ఆమైన మట్టి కప్పెట్టాను లైట్గా. ఈ టెంకాయ పీసు ఏమవుతుందంటే చల్లగా ఉంటుంది, మొక్కను బాగా ఆరోగ్యవంతంగా చేస్తుంది. ఇది మూడో టిప్ అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరుము ఎప్పుడు మీ ఇంట్లో ఉంటుంది, పెరిగిపోదు అనేది ఉండదు. మొక్క పెరిగిపోయినా మనం 2-3 ఇట్లో పెట్టుకుంటాం కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. పిలకలు వస్తానే ఉంటాయి పడి కొమ్మ. చూసారా, ఇక్కడ ఒక పిలక ఉంది చూడు. దగ్గరలో ఉంటే ఎంతమందికైనా ఇస్తాను ఫ్రెండ్స్ నేను పిలకలు. మొన్న అన్నపూర్ణ సిస్టర్కి పంపించాను, ఫాస్ట్ కొరియర్లో పంపించాను. అది కూడా అయినా తనకు బతకలేదని చెప్పింది. నాకు అయితే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మనం అంత ఖర్చు పెట్టి పంపించిన పాపం దానికి బతకలేదంట. నాకైతే 70 రూపీస్ అంటే 70 రూపాయలు పట్టింది కొరియర్కి. నేను డబ్బులు ఖర్చు అయినందుకు అని ఫీల్ అవ్వలేదు ఫ్రెండ్స్. పాపం తను అడిగింది కదా, తనకు బతకలేదా అని ఫీల్ అయిపోయాను అనమాట. ఎవరన్నా అడిగినా కొంతమంది ఇవ్వరు ఫ్రెండ్స్ మరువము. నేనైతే నాకు ఒకరు ఇవ్వబట్టే కదా నేను పెంచుకుంటున్నాను అని ఒక 10 మందికి అయితే నేను 10-15 మందికి అయితే ఇచ్చాను ఇక్కడ. మా బంధువులకి, మా ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఇప్పటికీ ఇస్తూనే ఉన్నాను. ఇట్లా మీరు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. దానం చేయడం వల్ల, ఏదో ఒకటి ఇవ్వడం వల్ల మనకు మంచి జరుగుతుంది తప్ప చెడు అయితే జరగదు.
ఎందుకంటే పైగా లక్ష్మీ స్వరూపము కాబట్టి ఇది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండాలన్నమాట. చాలా మంచిది. దోమలు కూడా పెద్దగా ఉండవు అన్నమాట ఈ మరువం ఉన్న చోట. మరువము, లెమన్ గ్రాస్ ఉండిన దానివల్ల పెద్దగా దోమలు కూడా రావన్నమాట. తులసి, ఈ మూడు ఉంటే దోమలు చాలా తక్కువగా ఉంటాయన్నమాట. లెమన్ గ్రాసు, మరువము, తులసి. ఫస్ట్ పాయింట్ నేను తులసికి ఇంపార్టెంట్ ఇస్తాను, రెండవది ఈ మరువానికి, మూడోది వచ్చేసి ఇది సబ్జా చెట్టు ఉంటుంది కదా, అది శివునికి చాలా ఇష్టము. దాన్ని కొంతమంది కొమ్మ కొబ్బరి ఆకు అంటారు, దమనము అని కూడా అంటారు. అదనమాట. నేను ఈ మూడిటికి బాగా మంచి ఇంపార్టెంట్ ఇస్తాను. లక్ష్మికి నేను శుక్రవారం నాడు లేదా నిత్యము నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు అర్చన అయితే చేస్తాను. నేను నాకు ఇచ్చిన ఆ అమ్మాయికి నేను ఇక్కడ మన ఇంటి దగ్గరలోనే ఉంది వాళ్ళ ఇల్లు. ఆ అమ్మాయికి నేను చాలా తులు thanks వే, నాకు ఈ మరువం ఇచ్చినందుకు, నీకు పూజకు నేను ప్రతి నిత్యం ఉపయోగిస్తున్నానని ఆ అమ్మాయికి చెప్తూ ఉంటాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ఇంతే తెచ్చింది ఫ్రెండ్స్ నాకు ఆ అమ్మాయి కొమ్మ, జస్ట్ ఇంతే. ఇది బతుకుతుందా అని అనుకున్నాను నేను, బతకంటే మళ్ళీ ఇస్తా లెక్క అన్నది. నాకైతే బతికింది ఫ్రెండ్స్. నాటాను. ఈరోజు చూసారా ఎన్నిట్లో ఉపయోగించుకున్నాను మరువము. అయితే వర్షాకాలంలోనే బోడ్చండి కొమ్మలైతే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మరువం వీడియో. ప్రతి ఒక్కరు మరువం పెంచుకోవాలా. మా కోటాల సార్ అనేవాడు, మా సోషల్ సార్, ఇంటింటా ఒక చెట్టు ఉంటే ఊరంతా ఒక వనమై ఉంటుంది అని. నిజమే కదా ఫ్రెండ్స్, ఇంటింటా ఒక చెట్టు నాటితే ఊరంతా ఒక వనమై కనిపిస్తుంది అన్నమాట, వనమైపోతుంది. ఇది నిజం. నేను 9th class చదివేటప్పుడు మా సార్ అనే మాట అది. ఇంటింటా ఒక చెట్టులే ఊరంతా ఒక వనములే. పాట పాడితే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరువం గురించి ఈ 3 టిప్పులు మీరు ఫాలో అవ్వండి. మీరు టిప్ అని అనుకుంటారో లేకపోతే ఇంకేమన్నా అనుకుంటారో అది మీ ఇష్టం. నేను టిప్ అనే భావిస్తున్నాను, మర్చిపోవద్దు. ఇలా టెంకాయ పీచు అయితే వేసవి కాలంలో మనం వేయాల, వేసినప్పుడే తట్టుకుంటుంది. నాది ఇంకా పైన కనిపిస్తుంది చూడు ఈ టెంకాయ పీసు. అదండి, ఈ టెంకాయ పీసు వేసిన తర్వాత ఈ మొక్క తట్టుకోగలిగింది అనమాట. చూసారా, ఎంత ఒక ఇంచు కూడా లేదు ఫ్రెండ్స్. దీన్ని అర్ధ ఫీట్ ఉంటుందేమో. చూసారా ఎంత ఎంత ఉంది, అర్ధ ఫీట్ ఉంది. అది నిలబడింది అంటే మనం టెంకాయ పీచు వేసి మట్టి పోసిన దానివల్ల ఈ మొక్క తట్టుకోగలిగింది వేరుని. ఇట్లా మీరు కూడా తప్పక ట్రై చేయండి టెంకాయ పీసులు దొరికితే. ఇంకా ఇది కూడా వేసుకోవచ్చు మీరు పైన ఎండుటాకులు కంటే టెంకాయ పీసే బెస్ట్. వరిపొట్టు వేసుకోవచ్చు పైన, వరిపొట్టు కూడా బాగా ఉపయోగపడుతుంది. కానీ నాకు వరిపొట్టు కంటే కూడా టెంకాయ పీసే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రేపు పూజ ఉంది, కొంచెం కోసుకుంటాను. ఇంతవరకు అంటే ఫస్ట్ హార్వెస్ట్ చేశాను, చేసినాం కాబట్టి ఇట్లా మనకు బ్రాంచెస్ ఎక్కువ వచ్చాయి. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, అందుకని తక్కువ ఇట్లా ఇట్లా హార్వెస్ట్ అయితే చేస్తే తక్కువ తక్కువగా చేసుకోవాలా, ఇంకా బుషిగా తయారవుతుంది, లేదంటే పైకి కోతి కోతిగా పోతుంది. ఇది ఫ్రెండ్స్ మరువము హార్వెస్ట్. ఇది కూడా మనం ఎత్తి నాటుకుంటే జాజి పువ్వుల్లోకి నల్లి పువ్వుల్లోకి ఉంటుందన్నమాట. కింద కనకాంబరాలు కూడా పోసాను, ఆ వీడియో కూడా పెడతాను. ఇక్కడ మర్మం గురించే చెప్తున్నా కాబట్టి మర్మం గురించి ఒక వీడియో అయితే చేస్తానన్నమాట. ఇది పుల్లల్లో వేసుకుని ఆకేది కూడా, దీన్ని కూడా కొంతమంది దమనం అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువసేపు పెడితే మీకు బోర్ కొడుతుంది. Okay friends, bye.